నమస్కారం అండి, నా పేరు డాక్టర్ శివరాం కృష్ణ కొండ. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్, విరించి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇవాళ మనం డిస్కస్ చేసుకునే టాపిక్ మధుమేహం, diabetes. సో diabetes అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, దానికి అలా వచ్చే కారణ వచ్చే కారణాలు ఏంటి, వస్తే దానివల్ల నష్టాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, ఇప్పుడు అవైలబుల్ ట్రీట్మెంట్స్ ఏంటి, పర్మనెంట్ సొల్యూషన్ ఉందా, క్యూర్ ఉందా అని తెలుసుకుందాం. అయితే diabetes రావడానికి గల మెయిన్ కారణం షుగర్, బాడీలో ఇన్సులిన్ అనేది సరిపోకపోవడం, ఇన్సులిన్ ఉండి కూడా పనిచేయలేకపోవడం, లేకపోతే ఇన్సులిన్ అనేది ఉత్పాదకం కాకపోవడం. సో ఇది టైప్ వన్, టైప్ టూ అని బేసిక్గా టూ టైప్స్ ఉంటాయి. అది కాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయి, కానీ మనకు ఎక్కువగా ఈ టైప్ వన్, టైప్ టూ మాత్రమే వస్తాయి. టైప్ వన్ అనేది చిన్నపిల్లల్లో యంగ్ ఏజ్లో వస్తుంది. టైప్ టూ అనేది ఏజ్ మీద పడ్డా కానీ మిడిల్ ఏజ్ నుంచి ఎల్డర్లీ ఏజ్ వరకు వస్తుంది. సో సహజంగా ఈ గ్రూప్లో వస్తుంది, కానీ ఎవరికైనా కానీ ఈ రెండు రకాల్లో ఏదైనా ఒకటి రావచ్చు. ఎక్కువగా పెద్దవాళ్ళలో వచ్చేది టైప్ టూ, చిన్నవాళ్ళలో వచ్చేది టైప్ వన్. టైప్ వన్ అంటే అసలు ఇన్సులిన్ బాడీలో ప్రొడ్యూస్ అవ్వదు, ఇన్సులిన్ అనేది ఉండదు. టైప్ టూ అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది కానీ ఇన్సులిన్ పనిచేయదు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. సో దానివల్ల వచ్చేది type two diabetes. So diabetes రావడానికి గల కారణాలు ఏంటంటే సరైన ఆహార అలవాటు లేకపోవడం, ఎక్కువగా మా ఎక్కువ పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం, కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువగా తీసుకుంటే దానివల్ల ఇన్సులిన్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవుతుంటుంది క్రమక్రమంగా. ప్యాంక్రియాస్ తీసుకోవాల్సినంత బర్డెన్ కంటే ఎక్కువగా మనం ప్యాంక్రియాస్ని ఓవర్లోడ్ చేస్తే, ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం అలవాటు చేస్తే, స్వీట్స్ ఎక్కువగా తీసుకుంటుంటే ప్యాంక్రియాస్ అనేది పనిచేయడం తగ్గిపోతుంది క్రమక్రమంగా. సో దానివల్ల మనకు diabetes అనేది డెవలప్ అవుతుంది. సో టైప్ వన్లో కారణం వేరే ఉంటుంది. మన ఆటో ఇమ్యూనిటీ, బాడీలో రోగనిరోధక శక్తి గల కణాలు ఉంటాయి, అవి ప్యాంక్రియాస్ మీద యాక్ట్ చేసి ప్యాంక్రియాస్ మొత్తం డ్యామేజ్ చేస్తాయి. సో డిఫరెంట్ కారణాలు ఉంటాయి. ఏది వచ్చినా కానీ ఒకటే దానికి ఉన్న లక్షణం ఏంటంటే బాడీలో రక్తంలో షుగర్ అంటే గ్లూకోజ్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. సో ఆ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతే ఏమవుతుందంటే గ్లూకోజ్ మనం తిన్నా ఆ గ్లూకోజ్ లెవెల్స్ మన బాడీకి ఒంటికి పనిచేయవు. సో అలసట అనేది బాగా ఉంటుంది. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అయిపోయేసరికి మూత్రం ఎక్కువగా వస్తుంది, దాహం ఎక్కువగా వేస్తుంది, ఆకలి ఎక్కువగా వేస్తుంది. షుగర్ లెవెల్ ఎక్కువగా ఉన్నా కానీ మనకు షుగర్ అందకపోవడం వల్ల ఆకలి ఎక్కువగా వేస్తుంది. సో ఇవన్నీ లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఎప్పుడు కనిపించినా కానీ వెంటనే మీరు షుగర్ టెస్ట్ చేయించుకోండి, దగ్గరలోని డాక్టర్ని సంప్రదించండి. అయితే దీనివల్ల ఈ షుగర్ షుగర్ లెవెల్ కదండి ఎక్కువగా ఉంది, దానివల్ల నష్టం ఏంటంటే ఈ షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటే మెల్లమెల్లగా కాంప్లికేషన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. దీంట్లో రెండు రకాల కాంప్లికేషన్స్ ఉంటాయి, acute complications, chronic complications. Acute complications అంటే ఓసారి పేషెంట్ కోమాలకు కూడా వెళ్ళిపోతాడు, మొత్తం అసిడోసిస్లోకి వెళ్ళిపోతాడు, బాడీలో యాసిడ్ కంటెంట్ పేరుకుపోతుంది, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది, ఓసారి ప్రాణాపాయం కూడా కావచ్చు. క్రానిక్ కాంప్లికేషన్స్ అంటే మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యే కాంప్లికేషన్స్. వాటిల్లో ముఖ్యమైనది డయాబెటిక్ రెటినోపతి, కంటి చూపు తగ్గిపోతుంది. డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీ సంబంధించిన జబ్బులు వస్తాయి, కిడ్నీలు పాడైపోతాయి. డయాబెటిక్ న్యూరోపతి అంటారు, న్యూరోపతి అంటే నరాలన్నీ దెబ్బతింటాయి. అది కాకుండా హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నీ రావడానికి కారణాలు diabetes వన్ ఆఫ్ the ముఖ్యమైన కారణం. దీంతోపాటు అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్ అంటాం, దాన్ని కూడా అది కూడా కారణం అవ్వచ్చు. And diabetes one of the important cause.
సో మనము ఏది అయినా చే ఏదైనా చేయాలి, కానీ షుగర్ లెవెల్ మాత్రం కంట్రోల్లో పెట్టుకోవాలి. డైట్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుంటారా, లేకపోతే మందులు వాడతారా, ఇవి ఏవైనా చేసి మన షుగర్ లెవెల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకుంటే ఇలాంటి కాంప్లికేషన్స్ రావు. సో ఇప్పుడు మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి మందుల్లో కూడా. ఓరల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇన్సులిన్స్ ఉన్నాయి, ఇంజెక్టబుల్స్ ఉన్నాయి, లేకపోతే ఈవెన్ బ్రీతింగ్ బ్రీతబుల్స్, ఇన్హలేషనల్ థెరపీస్ కూడా వస్తున్నాయి. సో కాబట్టి అనేక రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ముందుగా అయితే diabetes స్టార్ట్ అయినది అంటే ఓవరాల్ మందులు స్టార్ట్ చేస్తాం, దాని తర్వాత ఇన్సులిన్ వాడతాం. ఏదైనా కానీ చేయండి, ఇన్సులిన్ కానీ diabetes ట్యాబ్లెట్స్ కానీ వాడండి, షుగర్ని కంట్రోల్లో పెట్టుకోండి. ధన్యవాదాలు.